నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో సిలోని బచ్చలి వల్ల ప్రయోజనాలు, దీనితోటి ఒక చక్కటి అండ్ టేస్టీ గల చట్నీని చూపించబోతున్నానండి. ఇది కంటి చూపు కూడా చాలా చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ఏబీసీ విటమిన్లు ఉంటాయి కాబట్టి చాలా చాలా మంచిది. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని మనము తెంపి పెట్టేసుకున్న బచ్చలి ఆకును శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి లైట్గా ఫ్రై చేసుకోండి. ఈ బచ్చలి వల్ల మనకు కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. ఇది జీడిపప్పుల కంటే అధిక ప్రోటీన్స్ ఉంటాయి. ఇది కొంచెం జిగుటుగా ఉంటుంది కానీ పప్పు కూరల్లో వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చట్నీ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. కంపల్సరిగా ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఇందులో ఉండే రెటినాల్ కంటి చూపు పెంచడానికి ఉపయోగపడుతుంది. ఈ ఆకుకూర తినడం వల్ల గుండె జబ్బులు కూడా మనకు దరిచేరవండి మరియు చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. వెయిట్ లాస్ అవడానికి కూడా చాలా తోడ్పడుతుందండి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని మరి కొంచెం ఆయిల్ పోసుకొని కొన్ని పచ్చిమిర్చి వేసుకొని ఇవి కూడా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో ఎండు కొబ్బరి కొన్ని తీసుకోండి. మనకు ఎండు కొబ్బరి పచ్చి ఏమైనా లేకుంటే ఎండు అయినా పర్లేదండి. ఇవి తీసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి. ఒక రెండు మూడు టమాటాలు కూడా ఇవి కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం ఉడికించుకోండి. మనకు పాతకాలంలో ఇవి ఈ చెట్టు బచ్చలు అనేది బాగా అందుబాటులో ఉండేది, మనకు ఎక్కడ పడితే అక్కడ ఉండేది కాబట్టి చాలా ఈజీగా వాళ్ళు రోటి పచ్చడిలాగా చేసుకుని తినేవారు. వాళ్ళంత బలంగా ఉండడానికి ఇలా ఆకుకూరలతోటి చట్నీలు కర్రీస్ చేసుకొని తినడం వల్లనే వాళ్ళు అంత బలంగా ఉన్నారు కదా. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత రోట్లో వేసుకొని ఒక్కొక్కటి దంచుకోండి. ఎండు కొబ్బరి దంచుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇవి కూడా కొద్దిగా దంచుకున్న తర్వాత వెల్లుల్లిను జీలకర్ర కొద్దిగా వేసుకొని కొంచెం మెత్తగా అయ్యే వరకు దంచుకోండి. మనకు మిక్సీ జార్లో కూడా పట్టుకోవచ్చు, కాకపోతే మిక్సీ జార్లో ఏమవుతుందంటే బాగా మెత్తగా అవుతుంది. ఇలా రోట్లో వేసుకొని దంచుకోవడం వల్ల కొంచెం బరక బరకగా మనకు రైస్లోకి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఉడికించుకున్న టమాటాలు కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకోండి. ఈ ఆకులో నీటి శాతంతో పాటు ఏబీసీ విటమిన్లతో పాటు మరియు కాల్షియం, ఐరన్ వంటి ఖనిజాలు కూడా పుష్కలంగా ఉంటాయి. మనకు ఇది జీడిపప్పుల కంటే కూడా ఇందులో అధిక ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి దీన్ని కంపల్సరిగా మీరు ట్రై చేయండి ఈ ఆకు తినడానికి.
పాతకాలంలో అయితే చాలా మటుకు ఇలానే ఆకుకూరలతోటి రోటి పచ్చళ్ళు చేసుకునేవారు. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీన్ని తాలింపు అనేది పెట్టుకున్న అవసరం లేదు. మీకు నచ్చితే తాలింపు అనేది పెట్టుకోండి. ఇలా కూడా తిన్నా కూడా బాగానే ఉంటుందండి. ఎందుకంటే మనము అంత ఆయిల్లోనే ఉడికించుకున్నాం కదా, ఇలా తిన్నా కూడా బాగానే ఉంటుందండి. ఈ సింపుల్ అండ్ tasty roti pachadi మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.